మీరు చూస్తున్నది రాజమండ్రి పరిసర ప్రాంతంలో ఉన్న ధవళేశ్వరం దగ్గరకు వచ్చామండి. ఇప్పుడు సర్ ఆర్థర్ కాటన్ మ్యూజియంని మనం చూడాలని ఇక్కడికి వచ్చాం. అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఇరవై ఒకటి ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దీన్ని ప్రారంభం చేశారు. ఎందుకంటే కాటన్ ద్వారా చేసిన ధవళేశ్వరం ప్రాజెక్టు ఏ విధంగా కట్టారు అనేది నమూనా పూర్తి దీంట్లో ఉన్నాయి, భద్రపరిచారు. మనం ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ కొట్టండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi friends, మనం ఇప్పుడు కాటన్ మ్యూజియంకి వచ్చాం. కాటన్ని మన భారతదేశంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా నీటి వనరులకు ఆనకట్టలు కట్టి దాని ధవళేశ్వరం ప్రాజెక్టు కూడా వృధాగా పోతున్న సముద్రంలోకి పోతున్న నీరుని ఆనకట్ట కట్టి ఈ తూర్పు పశ్చిమ జిల్లాలకి నీరందిస్తున్నారు. అలాంటి అలాంటి కాటన్ దొరని మనం గౌరవించుకోవాలి, సత్కారాలు చేసుకోవాలి. ఎన్నో చేశారు గతంలో. కానీ ఇప్పుడు మనం మ్యూజియం చూస్తూ ఉంటే, నేను గతం సంవత్సరం క్రితం వచ్చినప్పుడు చాలా అందంగా చాలా బాగుంది మ్యూజియం. ఇప్పుడు కనీసం ఎవరు పట్టించుకోవట్లేదు. దీని చుట్టుపక్కల చూస్తూ ఉంటే మీకు గడ్డితో పిచ్చి మొక్కలతో అనేకమైన విష జంతువులు, విష సర్పాలు లేదా అనేకమైన ఇక్కడికి వస్తాయని మనకు కనిపిస్తూ ఉంది. ఏదైనా కూడా ఈ కాటన్ మ్యూజియం చాలా వరకు పాడైపోయింది, శిథిలావస్థ అయిపోయింది. ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఇక్కడ కొన్ని వస్తువులు ఏదైతే ధవళేశ్వరం బ్రిడ్జి మన కట్టుకొని దీని నమూనాలకి దానికి ఉపయోగించిన యంత్రాలు కానీ పరికరాలు కానీ దీంట్లో కనపడుతూ ఉంటాయి. భద్రపరిచి కాటన్ మ్యూజియం ఏ విధంగా అప్పుడు ఆ రోజులలో వాళ్ళు తీసుకొచ్చి ఈ కాటన్ మ్యూజియాన్ని వాడిన వస్తువులను ఏ విధంగా భద్రపరిచి ఆ ఈనాటి తరానికి చూపించాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ గత ప్రభుత్వం కొంత అయితే దీనికి నిధులు వెచ్చించారు. కానీ కూటమి ప్రభుత్వం అయితే దీనికి నిరుపయోగంగా చూస్తుంది. దీంట్లో ఉన్న అధికారులు కూడా దీని పక్కనే ఉంటారు. కానీ కాటన్ మ్యూజియంని లేదా ఇక్కడ ఉన్న వసతులు కల్పడి భావితరాలకి కాటన్ ద్వారా చేసిన మంచి పనుల గురించి లేదా ధవళేశ్వరం బ్రిడ్జివే కాక అనేక బ్రిడ్జీలని కూడా ప్రాజెక్టులని లేదా పెద్ద ప్రాజెక్టుని ఈయన కట్టి మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లోని ఎక్కువగా నీరు, మంచినీరు, త్రాగునీరు, సాగునీరుకి ఉపయోగపడించాడు. అలాంటి కాటన్ ధరని ధరని మర్చిపోయి వీళ్ళు వ్యసనిస్తున్నారు. ఏదైనా కూడా కాటన్ దొర చేసిన మంచి పనులను గుర్తించాలి. కానీ ఈ పార్కు, ఈ మ్యూజియము చాలా అధ్వానంగా ఉంది. కనీసం ఎటువంటి సౌకర్యం లేకుండా ప్రజలు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. కానీ ఏం లేదు. భావితరాలకే మంచి చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ మ్యూజియంని చూస్తూ ఉంటే ఈ కట్టడం అయితే దాదాపుగా రెండు మూడు అడుగులు ఎడల్పుతో ఎత్తులో రెండు స్టేర్ల బిల్డింగ్తో కట్టారు. ఇది దీని పక్కనే మనకి రోడ్డు కూడా నిర్మించారు కాటన్ ద్వారా. ఆ రోజుల్లోనే మన సైంటిస్టులు లేదా శాస్త్రవేత్తలు లేదా ఇంజనీరింగ్లో అనేక టెక్నాలజీని ఉపయోగించుకొని ఆ రోజుల్లో ధవళేశ్వరం ప్రాజెక్టు ఏ విధంగా నిర్మించారు ఏంటనేది మనం లోనికి వెళ్ళి చూద్దాం, నడవండి.
ఈ మ్యూజియంలోని ధవళేశ్వరం ప్రాజెక్టు ఏ విధంగా నిర్మించారనేది పూర్తి నమూనా ఇక్కడ దీంట్లో ఫొటోస్ రూపంలో ఉన్నాయి. కొన్ని టెక్నికల్గా తయారు చేసిన వస్తువులు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. కాటన్ దొర ఫొటోసు మరియు ధవళేశ్వరం ప్రాజెక్టు నమూనా మరియు దాంతోపాటుగా తెలుగు రాష్ట్రాలలో ఏర్పాటు చేసిన వివిధ ఆ ప్రాజెక్టులకు సంబంధించిన నమూనాలు కూడా ఇక్కడ ఉన్నాయి. దాంతోపాటుగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలోని అప్పటిలోని కాటన్ దొర నిర్మాణాలు ఏ విధంగా ఉంటాయి ఏంటనేది కూడా ఇక్కడ ఫొటోస్ రూపంలో అప్పుడు భద్రపరిచారు. ఇవి మీరు ప్రతిదీ కూడా అప్పటి ఇంజనీర్లు కాటన్ దొరతో పాటుగా ఏర్పాటు చేసిన ఇంజనీరింగ్లు ఇప్పుడు చూస్తామనండి. ఇది నమూనా, ధవళేశ్వరం ప్రాజెక్టు నమూనా. గేట్లు ఏ విధంగా తయారు చేయాలి, నీరు ఏ విధంగా ఆనకట్టలు కట్టి దాని సముద్రంలో కలకోకుండా మనం పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాల రైతులకి ఈరోజు కూడా సస్యశ్యామలంగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందంటే అది ధవళేశ్వరం ప్రాజెక్ట్ అని మనం చెప్పొచ్చు. మీరు చూస్తున్న ప్రతి నమూనా కూడా అప్పటి కాటన్ ద్వారా సంబంధిత బృందం వారు ఇంజనీరింగ్లు ఈ నమూనా తయారు చేసి ఎంతో ఏఎస్ఏ ప్రయాసాలకి కష్టపడి తయారు చేశారు. నమూనాలకి ఎందుకంటే అప్పటి ఇంజనీరింగ్ వ్యవస్థ ఏ విధంగా ఉంది, దాన్ని ఏ విధంగా వీళ్ళు టెక్నికల్గా చెక్కతో కానీ ఐరన్తో కానీ ఏ విధంగా తయారు చేశారన్నది మనకి పూర్తిగా ఈ ఈ నమూనాలో ఇక్కడ కాటన్ మ్యూజియంలో మన భద్రపరిచారు. సర్ ఆర్ కాటన్ ద్వారా మరియు బ్రిటిష్ కాలంలోని ఆయన దాదాపుగా మూడు వేల కిలోమీటర్ల గుర్రం పైన స్వారీ చేసి ఏ ప్రాంతంలో ఎక్కడ నీరు ఆగుతుంది, ఏ విధంగా ఉంది అన్నది ప్రతిదీ కూడా నమూనాతో ఆయన చాలా సాహసం చేసి ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు మరియు మిగతా ఆనకట్టలు కూడా కొన్ని నిర్మాణ శైలి చేశారు. కొన్ని వందల సంవత్సరాలు ఈ ప్రాజెక్టు నిర్మాణం చేశారు. దాంతోపాటుగా మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాజెక్టులు కూడా కాటన్ ద్వారా అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం కూడా నిర్మాణం చేశారు. దక్షిణ భారతదేశంలోనే ఉన్న నీటి వనరులను అందిపుచ్చుకోవడంలో సర్ ఆర్థర్ కాటన్ ద్వారా సక్సెస్ అయ్యారు. మనకి కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజీ, గోదావరి నదిపై ధవళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు. పద్దెనిమిది వందల నలభై ఏడు నుంచి పద్దెనిమిది వందల యాభై రెండు మధ్య దీని ఐదు సంవత్సరాల్లో ధవళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేశారు. ఎక్కడో మహారాష్ట్రలో నాసిక్ ప్రా జిల్లాలోని పుట్టిన గోదావరి ఆంధ్ర మరియు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి మనకి వివిధ ఉపనదులు కలుపుకుంటూ గోదావరి సముద్ర తీరం దగ్గర ఉన్న అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఏదైనా కూడా అప్పటి ప్ర పరిపాలించిన ఈ రాజులు కానీ ఈ బ్రిటిషు సామ్రాజ్యంలోని కాటన్ దొరలు వీరు వృధాగా పోతున్న ఆ నీటిని అందిపుచ్చుకోవటంలో వారు పరిపాలనలోని అనేక ప్రజలకు కష్టాలు వచ్చినాయి కాబట్టి ఈ నీ నీరు బంగాళాఖాతంలో కలుస్తుంది, దీన్ని వృధాగా పోకూడదు అనే ఉద్దేశంతో అనివృష్టి అర్ధావృష్టి అన్నట్టు ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే నీరుని ఆనకట్ట రూపంలో కట్టి ప్రజలకు అందిస్తున్నారు. అది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాలోకి ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధిలో ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు మనం ప్రాముఖ్యతకు చెందిందని తెలియజేసవచ్చు. దీంతోపాటుగా అనేక గ్రామాలలో రైతులు సాగు చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఏదైనా కూడా కాటన్ మ్యూజియం ఇక్కడికి వచ్చిన వారు మ్యూజియంలో కనిపిస్తున్న కొన్ని కొన్ని ఫొటోస్ కానీ కొన్ని తయారు చేసిన నమూనాలు కానీ చూస్తూ ఉంటే ఆ రోజుల్లో అప్పటి ఇంజనీరింగ్లో ఏ విధంగా శ్రమించారు, ఏ విధంగా కష్టపడ్డారు అనేది మన ప్రతిదీ కూడా కళ్ళకి కట్టినట్టు కనపడుతుంది. ఏదైనా ఇంజనీరింగ్లో వారు అప్పుడు చేసిన టెక్నికల్గా ఆ రోజుల్లో ఉపయోగించి ఆ సాగునీరు త్రాగునీరు ఏ విధంగా మనకి ప్రజలకు అందించాలి, ప్రజలు చేసుకొని సర్ ఆర్థర్ థామస్ కాటన్ మంచి ప్రయత్నం చేశారు. దాంతోపాటుగా ప్రజలు ఐదు సంవత్సరాలు ఎంతో కష్టపడి ధవళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉంది, అభివృద్ధిలో ముందుందంటే మనకి ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు చెప్పవచ్చు. ఇప్పుడు కూడా సర్ ఆర్థర్ థామస్ కాటన్ని ఆ సాగు దేవుడిగా కూడా ఈ ప్రాంతంలోని విగ్రహాలు పెట్టి మరీ పూజిస్తున్నారు. అంటే మంచి చేసిన బ్రిటిష్ వారు ఏ విధంగా వారిని పూజిస్తున్నారో, ఎంత గౌరవం ఇస్తున్నారో మనం ఈ మ్యూజియం చూస్తే అర్థమవుతుంది. కానీ మ్యూజియం గత కొన్ని సంవత్సరాల నుంచి మ్యూజియం శిథిలావస్థలోకి చేరుకుంటుందని మేము తెలియజేయడంలో ఎటువంటి సందేహం లేదు. మేము గతంలో వచ్చినప్పుడు మ్యూజియం చాలా శుభ్రతతో చాలా మంచిగా ఈ మ్యూజియంని రానున్న కాలంలో ప్రజలకు అందుబాటులో ఉంచి సర్ ఆర్థర్ థామస్ కాటన్ చేసిన మంచి పనులకు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. కానీ మ్యూజియం గోడలు కానీ పైకప్పు కానీ ఇంకా వందల సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరలేదు. కానీ ఇక్కడి నమూనాలు భద్రపరిచే ఆ విలువైన అంటే సంపద లాంటి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఖర్చుకు కూడా మనకి తక్కువే అనిపిస్తాయి. కానీ ఈ రోజుల్లో టెక్నాలజీగా ఈ విధంగా మనకి చూపించడంలోని అధికారులు కొంత విఫలమయ్యారు. కొన్ని సంవత్సరాల తర్వాత చాలా నీట్గా అందంగా ఉంచి భావితరాలకి మనం ఆ రోజు చేసిన ఆ శాస్త్రవేత్తలు కానీ ఆర్కిటెక్ట్కి సంబంధించిన ఆ ఇంజనీరింగ్ కానీ ఏదైనా కూడా చాలా బాగుందనుకుంటాం. కానీ మనం ఇప్పుడు చూస్తున్న కాటన్ మ్యూజియం చాలా అధ్వానంగా దరిద్రంగా ఉందని మనం గట్టిగా చెప్పవచ్చు. ప్రతి ఈ మ్యూజియంలో భద్రపరిచిన మెటల్ ల్యాండ్ కానీ వివిధ పరికరాలు ఇక్కడ అన్ని ప్రతిదీ కూడా శిథిలావస్థలో చేరుకున్నాయి. మరి ఇవి రానున్న కాలంలో దీన్ని భద్రపరచాలంటే అధికార పార్టీ మరియు ఇంజనీరింగ్లు సంబంధిత ఈ పర్యాటక శాఖ వారు కూడా దీని గతంలో పదిహేను మంది ఇక్కడ పనిచేసి ఇక్కడ సేవలు అందించేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఐదుగురే ఉన్నారని అంటున్నారు. ఏదైనా కూడా దీన్ని శుభ్రం చేయటం, దీనికి కొంత అమౌంట్ వెచ్చించి ఈ రానున్న కాలంలో దీన్ని భద్రపరచాలి. రానున్న ఆ ప్రజలకు టెక్నాలజీగా లేదా వారి నైపుణ్యతను పెంచడం కోసం వారు ఈ మ్యూజియంలో కొన్ని భద్రపరిచిన వస్తువుల్ని ఇంకా కూడా మనకి చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. బయట ఈ మ్యూజియంలోని గోడలు దాదాపు మూడు అడుగులు వెడల్పుతోని దాదాపు రెండున్నర అడుగుల మందంతోని ఎత్తు కూడా కట్టి రెండు స్టేర్లతో ఇక్కడ నిర్మాణం చే చేశారు. ఇక్కడ ప్రతిదీ కూడా చెక్కది కూడా లేదంటే మిగతా అన్నీ కూడా కొన్ని ధ్వంసం లేకోకుండా బాగానే ఉన్నాయి. కొన్ని అయితే చాలా ఇబ్బందిగా ఉన్నాయి. మరి కనిపిస్తున్న ప్రతిదీ కూడా ఈ కాటన్ మ్యూజియం అధికారులు సంబంధిత రాజకీయ నాయకులకి వాళ్ళకి రాజకీయ పోకడలో పోతున్నారు కాబట్టి కనీసం దీని ఇంజనీరింగ్కు సంబంధించిన వారు లేదా పర్యాటక శాఖ వారు ఎవరైనా కూడా ప్రతిదీ కూడా కాటన్ మ్యూజియంని దాని రానున్న తరాలకి చూపించుకుంటూ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ గైడ్ పెట్టుకొని ఈ కాటన్ దొరని మనం గౌరవించుకుంటూ వస్తున్న దాని ఇప్పుడు ఉన్న ఆ ప్రజలు నిర్లక్ష్యం వహించుకోకుండా దీన్ని కాపాడి రానున్న తరాలకి భావితరాలకి ఈ టెక్నాలజీలోని ఈ చేసిన సర్ ఆర్థర్ థామస్ వారి చేసిన ఈ పనులను మనం గుర్తుంచుకొని ఈ టెక్నాలజీని రానున్న కాలంలోనే మనం ప్రతి దానికి ఉపయోగించుకొని ఏ విధంగా ఉంది, ఏ విధంగా నీటిని ఒడిసిపట్టుకొని ఈ ప్రాజెక్ట్ని రైతులకి ప్రజలకు సాగునీరు త్రాగునీరు అందించడానికి ప్రయత్నం చేశారు. అంతేకాకుండా ఈ గోదావరి నదిపై చాలా ఉపనదులు ఉన్నాయి. వాటికి తెలంగాణలోని కాళేశ్వరం ప్రాజెక్టు, శ్రీరామ్ ప్రాజెక్టు మరియు పోలవరం ప్రాజెక్టు అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేపట్టారు. ఎందుకంటే నీటితోనే మానవుడు మనుగడ జీవితం కొనసాగుతుంది కాబట్టి దాంట్లోని సాగునీరు త్రాగునీరుకి ఉపయోగించి ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు కాకుండా మనకి ప్రకాశం బ్యారేజీ, శ్రీశైలం అనేకమైన ప్రాజెక్టులు నమూనాలతో భారతదేశంలో ఉన్న ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయి లేదా సాగునీరు చేసుకోవడానికని ప్రజలు చాలా ఉపయోగిస్తున్నారు. ఏదైనా కూడా మనం ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు ఆనకట్టపై నిర్మించిన కొన్ని మనకి ఈ ఆ బ్రిడ్జిలు కానీ లేదా ఆ వంతెనలు కానీ లేదా ఈ ప్రతీది కూడా ఈ పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాలకి కాలువల ద్వారా నీరు అందించుకుంటూ వా మనం వాడినంత వాడి నీళ్ళు మిగతాదంతా సముద్రానికి వెచ్చిస్తున్నారు. ఏదైనా కూడా ఈ కాటన్ బ్యారేజీని ఆ కట్టిన అద్భుతమైన గొప్ప మహనీయుడు అని మనం సర్ ఆర్థర్ థామస్ కాటన్ని మనం గొప్పగా చెప్పుకొని పూజించి గౌరవించుకుంటున్నాం. అందువలన ఈ ఈ ధవళేశ్వరం దగ్గర ఉన్న కాటన్ మ్యూజియాన్ని కూడా మనం నిర్లక్ష్యం చేయకోకుండా ఆయనకిచ్చే గౌరవాన్ని గౌరవించుకుంటూ ప్రజలు లేదా సందర్శన మాత్రం వచ్చిన ప్రజలకు ఇబ్బంది లేకోకుండా అధికారులు, రాజకీయ నాయకులు ఈ కాటన్ మ్యూజియాన్ని మరీ పూర్వవైభవం తీసుకొచ్చి రానున్న తరాలకి జ్ఞానం, తెలివి లేదా అప్పుడు చేసిన ఏదైతే ఇంజనీరింగ్ పరికరాలు చేసిన ధవళేశ్వరం ప్రాజెక్టు ఏ విధంగా కట్టారు ఏంటనేది ప్రతిదీ కూడా ఈ అధికారులు నిర్లక్ష్యం చేయకోకుండా సంబంధిత అధికారులు కూడా దీన్ని ప్రతిష్టగా భద్రపరిచి ఇక్కడ ఈ మ్యూజియంలోని అనేక వసతులు కల్పించి రానున్న కాలంలో మంచి చేయాలని మా NEW LIFE Telugu media కోరుకుంటుంది. ఏదైనా కూడా మీరు ఇప్పుడు చూస్తున్నది పోలవరం ప్రాజెక్టు నమూనా అప్పుడు చేసింది. ఇది మన కృష్ణానది, కృష్ణానది నాగార్జున సాగరం అనేకమైన ప్రాజెక్టుల నిర్మాణం నమూనాలతో అప్పుడు సర్ ఆర్థర్ థామస్ కాటన్ నిర్మాణ శైలిలో చాలా కటి ప్రాజెక్టులు నిర్మించారు. ఏదైనా కూడా ఈ ప్రాజెక్టు నిర్మాణంలో గొప్పగా చెప్పుకుంటున్న ఈ కాటన్ దొరని మనం విస్మరించుకోకుండా ఈ మ్యూజియాన్ని కాపాడుకుంటూ ఆయనకి మనం ఇచ్చే గౌరవాన్ని ఇచ్చేయాలని NEW LIFE Telugu media కోరుకుంటుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతున్నాం. Thank you all of you. కనిపిస్తున్నది కూడా ఇది నమూనాకి సంబంధించిన మోడల్ అండి, ఈ ప్రాజెక్ట్ సంబంధించింది. ఏదైనా కూడా సర్ ఆర్థర్ థామస్ కాటన్ అప్పుడు ఏర్పాటు చేసిన ఈ చిత్రాలు చూడండి. దానికి సంబంధించిన నిర్మాణానికి సంబంధించిన కాటన్ ద్వారాతో పాటుగా మిగతా వారు కూడా ఇక్కడ చిత్రపటాలు ఏర్పాటు చేశారు. ఏదైనా కూడా మనం ఈ మ్యూజియాన్ని నిర్లక్ష్యం చేయకోకుండా ఉంటే మంచిదని మా NEW LIFE Telugu media దాన్ని కోరుకుంటుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన భారతదేశంలో ఉన్న ఇంజనీరింగ్లు వీళ్ళు వీరు దాదాపు వాళ్ళు కూడా చిత్రపటాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. పైన చూడండి, పైన ఏర్పాటు చేసిన దానికి మొత్తం అంతా శిథిలావస్థ అయిపోయింది. మన కట్టిన కట్టడాలే మాత్రం పాడవుతున్నాయి, కానీ అప్పుడు నిర్మాణం చేసిన ఈ మ్యూజియం సంబంధించిన రెండు స్టేర్ల బిల్డింగ్ మాత్రం చెక్కు చెదరలేదు. ఎందుకంటే ఏదైనా కూడా పనిచేస్తే అప్పుడు ఆ రాజులు కానీ, ఆ నవాబులు కానీ, మరియు ఈ బ్రిటిష్ కాలం నాటి వాళ్ళు కానీ ఇంతగా వందల సంవత్సరాలు కొన్ని కట్టడాలు ఇంకా స్థిరంగా ఉన్నాయి, జీవిస్తున్నాయి, లేదా మానవాళికి ఉపయోగపడుతున్నాయి అంటే ఎంత మంచిగా క్వాలిటీగా కట్టారో చూడండి. మీరు చూస్తున్నది ఇప్పుడు <clears throat> మన మ్యూజియానికి ఎదురుగా ఉన్న ఇది గ్రౌండ్ అండి. గ్రౌండ్లో చూడండి ఎంత చెత్తగా ఏర్పరిచే ఏర్పాటయిందో. పైంది మనకి ఆ ధవళేశ్వరం బ్రిడ్జికి వెళ్ళే రూటు మార్గం. దీని కింద కూడా కొన్ని పరికరాలు ఉంటాయి. ఆ పరికరాల్లో అప్పటి ధవళేశ్వరానికి సంబంధించిన ఆ నిర్మాణానికి ఉపయోగించిన కొన్ని పరికరాలు కూడా మనకి ఇక్కడ కనపడతా ఉంటాయి. ఇది ఒక గేట్ అండి. గేటు పక్కనే ఉన్న చెత్త చూడండి. ఎందుకంటే నిర్లక్ష్యం ఎక్కువగా కనపడుతుంది అనడానికి మనకి ఎటువంటి సందేహం లేదు. ప్రతి వస్తువు కూడా ఇక్కడ చాలా భద్రపరిచి చాలా ప్రజలకు సందర్శించడం ఉన్నది. ఆయకట్టు నిర్మాణంలో గొంతులో లాగడానికి దీన్ని ఉపయోగించేవారు. అప్పుడు నిర్మాణానికి సంబంధించిన దొంగలు కానీ లేదా ఎటువంటి ఐరన్కి సంబంధించినవి కానీ దీంట్లో వారికి లాగి బరువుని లాగి మనకి ఉపయోగించే పరికరం ఇది. దీంతో పాటుగా మనకి ఆవిరి యంత్రం అంటారు, వర్క్షాప్ ఆనకట్ట డెల్టా పనులు యంత్రం సంబంధించింది. ఎందుకంటే దీనికి సంబంధించిన పరికరాలు వేసి దీంట్లో దీన్ని ఆవిరి చేసి దీన్ని మనకు ఉపయోగించేవారు. ఇది అంటే కాలంలో వెళ్ళే రోడ్డు మార్గం కానీ ప్రాజెక్టుకి సంబంధించిందని కానీ మనకి ఇక్కడ కనపడుతుంది. అప్పుడు తయారు చేసిన యంత్రాలు ఎంత చెక్కు చెదరకోకుండా భద్రపరిచారు అధికారులు. కొంతవారికి ఈ భావితరాలు కలిగించాలని ఉద్దేశంతో కొన్ని పరికరాలు చాలా భద్రపరిచి ఈ రోజు కూడా అవి చెక్కు చెదరలేదు. మీరు చూడండి, ఇది ఆవిరి యంత్రంలోని కృష్ణా నది సంబంధించిన ఆయకట్టు సంబంధించిన ఇది పరికరం. ఈ పరికరం ఇక్కడ మనకి కనపడుతూ ఉంటుంది. దాన్ని చూడొచ్చు మీరు. ఇది ఆవిరికి సంబంధించింది. మనం ఏ విధంగా దాన్ని దీని షీట్లు ఏ విధంగా ఫిట్ చేస్తారు లేదా గేట్లు ఏ విధంగా పెడతారన్న ఉద్దే ఆ విధంగా సంబంధించింది మనకు కనపడుతూ ఉంది. మనకు కనిపిస్తున్న ఈ యంత్రం కూడా ఆనకట్ట తలుపులు రిపేర్కి సంబంధించింది ఉంది. ఇది రివిటింగ్ చేయడానికి అనమాట. ఎందుకంటే తలుపులు ఏ విధంగా భద్రపరచాలి, ఏ విధంగా ఐరన్ సిట్టింగ్ చేయాలనేది మిషన్ ఉపయోగపడుతుంది. చూడండి ఎంత దృఢంగా ఎంత గట్టిగా ఉందో. అప్పుడు ఆ రోజుల్లో ఉన్న మన టెక్నాలజీ మీరు చూస్తే అర్థమవుతుంది.
ఇది గ్రైండర్ అండి, సానబట్టి యంత్రాలకు సంబంధించింది. ఎందుకంటే ఎటువంటి పదును కానీ ఎటువంటి కూడా దీనికి గ్రైండర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పదును పెట్టి ఆ విధంగా మనకి యంత్రాలకు ఉపయోగించేది కూడా ఎంత బలిష్టంగా ఉంది చూడండి. ఇది కూడా యంత్రం ఆనకట్ట గర్భంలోని సంబంధించింది. ఏదైనా మనం పరికరాన్ని దాన్ని ఉపయోగించేటప్పుడు ఇక్కడ నమూనాలు చాలా ఉన్నాయి. దాన్ని పైకి లాగడానికి ఎత్తు పెట్టి దాన్ని ఏదైతే పొజిషన్లో అమర్చాలో దానికి సంబంధించిన ఈ యంత్రం యంత్రం చూడండి ఏ విధంగా ఎంత దృఢంగా ఉందో. చాలా టెక్నికల్గా ఉపయోగించిన వస్తువులలో ప్రతిదీ కూడా మనకి కనబడతా ఉంది, కానీ ధ్వంసం అయిపోతున్నాయి, పాడైపోతాయి. అందుకోసమే భావితరాలకి కనిపించాలి. ఇది కూడా ఈ పరికరం చూడండి ఏ విధంగా భద్రపరిచి ఏ విధంగా ఉందన్నది మనకి గ్రహించవచ్చు. దీనికి సంబంధించిన మనం ఈ ధవళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించింది. ఇది ఎయిర్ కండిషన్ ఆనకట్ట లోపల ఏర్పడిన రంధ్రాలను ఇసుకతో ఉపయోగించి యంత్రం అన్నమాట. ప్రతిదీ కూడా ఏంటంటే ఇది మనకు కనిపిస్తున్నది ఎక్కడైతే భారతదేశంలో ఉన్న ఆ గోదావరి ఎక్కడ పుట్టింది ఏంటనేది ఇక్కడ వివరాలు కూడా పూర్తిగా రాశారు. నా నాసిక్ జిల్లాలోని మహారాష్ట్రలోని ఇది ఏర్పాటు చేసి ఈ విధంగా కిందకు వస్తుందనేది ప్రతిదీ కూడా నాసిక్ జిల్లాలోని త్రయంబయంక అనే స్థలం నుంచి పుట్టిన గోదావరి ఇక్కడ అంతర్వేది దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఏదైనా కూడా ఈ ప్రాంతంలో ఉన్న రైతులు సస్యశ్యామలంగా వారి జీవితంలో వెలుగు నింపాలని ఉద్దేశంతో సర్ ఆర్థర్ థామస్ కాటన్ ప్రయత్నం చేశారు. ప్రతిదీ కూడా నమూనా రూపంలో మనకి చాలా దీని ఏ విధంగా వస్తుంది, గోదావరి నుంచి ఏ విధంగా ఉపనదులు వస్తున్నాయి, వాటిని ఏ విధంగా మనం ఈ కలిసిన తర్వాత ఇక్కడ ప్రాజెక్ట్ కట్టాలనే ఉద్దేశంతో సర్ ఆర్థర్ థామస్ కాటన్ ఏ విధంగా ప్రయత్నం చేశారో మన ప్రతిదీ కూడా పూర్తిగా కనపడుతుంది. ఏదైనా కూడా ఈ కాటన్ మ్యూజియాన్ని శిథిలస్తు కాకోకుండా లోన పరికరాలని పట్టించుకుంటూ దాన్ని ధ్వంసం కాకుండా భావితరాలకి చూపించాలని మేము కోరుచున్నాం. అక్కడికి వచ్చిన వాళ్ళు ప్రజలు కూడా చాలామంది కూడా ఆ విధంగా ఆలోచిస్తున్నారు. చెత్త చెదరంతో పిచ్చి మొక్కలతోని అక్కడ పర్యాటకులు వచ్చి చూసి వెళ్తున్నారు. కనీసం గైడ్స్ కూడా ఎవరు లేరు. దాన్ని ఎప్పటికైనా అధికారులు పట్టించుకొని ఈ కాటన్ మ్యూజియాన్ని సుందరవందనంగా చేసి దానికి కొంత అమౌంట్ బడ్జెట్ కేటాయించి ఈ ప్రభుత్వం దీని సర్ ఆర్థర్ కాటన్ ద్వారా నిర్మించిన గుర్తుగా నిర్మించిన ఈ కాటన్ మ్యూజియంని ఆ సందర్శకులు వస్తున్నారు కాబట్టి ఏదైనా కూడా దీన్ని భద్రపరిచి రానున్న తరాల ప్రజలకు వందల సంవత్సరాల నుంచి దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు కాబట్టి వారి ఖ్యాతి ఆ దేశ దేశ విదేశాల నుంచి వచ్చిన బ్రిటిష్ రాజుని మనం కొలుచుకుంటూ పూజించుకుంటూ మనం సాగు దేవుడిగా కూడా మనం ఈ ప్రాంత ప్రజలు మనం కొలుస్తున్నాం. ఏదైనా కూడా మనం కాటన్ దొర చేసిన మంచి పనికి హ్యాట్సప్ చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఇన్ని తరాలు కూడా ఈ కాటన్ దొర చేసిన మంచి పని మనం ఉపయోగి మనం దాన్ని గౌరవిస్తున్నామంటే మనం కాటన్ దొరకి చాలా రుణపడి ఉన్నాం. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలోని ఈ కాటన్ దొరని మనం మర్చిపోకూడదు. ఆయన చేసిన మంచి పనులను కూడా గుర్తు చేసుకుంటూ ఆయనకి ఇచ్చే గౌరవం, ఆయనకి ఇచ్చి విగ్రహాలు పెట్టడమే కాదు, కొన్ని కొన్ని భద్రపరిచి దాన్ని కూడా మనం సుందరవందనంగా చేసి ఈ కాటన్ మ్యూజియాన్ని మనం చాలా మంచిగా భావితరాలకే అందించాలి. ఈ దీనికి కొంత అమౌంట్ వెచ్చించి ఇప్పటికైనా అధికారులు నిర్లక్ష్యం వీడి ఈ కాటన్ మ్యూజియాన్ని సుందరవందనంగా చేసి దీని భావితరాల కోసం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్ని మనకి కనుమరుగు అవుతున్న కొన్ని చరిత్రని తిరగ రాయటానికి, చెప్పడానికి కొన్ని మనకి కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా కూడా కాటన్ మ్యూజియాన్ని సుందరవనంగా చేయాలని newlifetelugumedia మేము కోరుకుంటున్నాము. దీనికి సపోర్ట్ చేసి, దీని కామెంట్ రూపంలో సపోర్ట్ చేసి అధికారులు తెలియనంత వరకు కామెంట్ రూపంలో తెలియ తెలియజేయాలని newlifetelugumedia కోరుకుంటుంది. ఈ దీని కామెంట్ రూపంలో మీరు చూసి మరిన్ని వారికి షేర్ చేసి దీని అధికారులకి కనువిప్పు కలిగేంత వరకు మా ఛానల్ని మేము చేసే ప్రయత్నం, చిన్న ప్రయత్నానికి అందరూ సపోర్ట్ చేసి మమ్మల్ని కాటన్ దొర చేసిన మంచి పనులకి నా మాతో పాటుగా మీరు కూడా సహకారం అందించి మాకు సపోర్ట్ చేస్తారని కోరుచున్నాం. Thank you all of you.